తెలంగాణ గిరిజన ఉద్యోగ తెలియజేస్తూ ఈరోజు ఒక గొప్ప కార్యక్రమాన్ని మన ముందు 60 సంవత్సరాల కల బంజారా హిల్స్ 60 సంవత్సరాల ముందు బంజారా హిల్స్ మొత్తం బంజారాలే. అయితే ఈ సమైక్య పాలనలో ఎవరైతే పరిపాలించినారో వారందరూ కూడా బంజారా గుడిసె లేకుండా, ఇల్లు లేకుండా ఇక్కడి నుంచి తీసి తొలగించి కొట్టి తన్ని తన్ని పంపిస్తే ఈనాడు కేసీఆర్ గారు గిరిజనుల ఆత్మగౌరవాన్ని కాపాడుతూ ఈ బంజారా హిల్స్ లో బంజారాలు ఉండాలి, వారి అస్తిత్వం నిలవాలి, అందుకే ప్రతీకంగానే ఇక్కడ బంజారా భవన్ పక్కనే ఆదివాసీ భవన్ తమిళ ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు. దానికి గిరిజనులందరూ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మనమందరం కూడా ఈ యొక్క విషయాన్ని గుర్తు చేసుకోవాలి. బంజారా హిల్స్ లో బంజారు ఉంటే అవమానంగా చూసిన రోజులు, ఎంత అగౌరవపరిచే రోజులు. కానీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ తెచ్చి పెద్ద గొప్ప సాహసంతో తెచ్చినటువంటి వ్యక్తి, అక్కడ పేరు ప్రఖ్యాతులు ఎప్పుడో పెద్ద ప్రఖ్యాతులు వచ్చినటువంటి వ్యక్తి. కానీ బడుగు బలహీన వర్గాలు, ఎస్టీలు, ఎస్సీలు, మైనార్టీలు ఈ 85% మంది ఉన్నటువంటి వీళ్ళ ముఖాల్లో చిరునవ్వు చేయాలని ఒక కాన్సెప్ట్ సంక్షేమ ప్రభుత్వం పేరు మీద ఈ రోజు ముఖ్యమంత్రి గారు పరిపాలన కొనసాగిస్తా ఉన్నారు. దీనికి లంబాడి హక్కుల పోరాట సమితి పక్షాన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ప్రభుత్వానికి ఎల్లవేళలా మా భుజస్కంధాల మీద పెట్టుకుంటాం, కంటికి రెప్పలా చూసుకుంటాం. మమ్మల్ని మాకు సంబంధించినటువంటి అంశాల మీద ఒక్కదైతే నిజం, ఒక్కదాని మీద వరాలిస్తే 60 సంవత్సరాలుగా 6 వరాలు ఇచ్చినారు ఈ పాలకులు. ఈ 6 నెలల్లో 60 వరాలు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కింది. ఈ 60 వరాలకు ఒక్కదాని మీద ఒకటి వర్షం వ్యక్తం చేద్దాం, ఏదైనా శుభాకాంక్షలు తెలియజేద్దాం అంటే ఆ సమయంలో ఏమంట 6 నెలల్లో దేనికి హర్షం వ్యక్తం చేయాలో తెలియని పరిస్థితి మాకు నెలకొన్నటువంటి పరిస్థితి. ఇది నిజంగా మనస్ఫూర్తిగా తలెత్తుకొని గిరిజనులందరూ తలెత్తుకొని ఇవాళ నడిచే రోజు చాలా గొప్ప కార్యక్రమం. రాములు నాయక్ గారు, ఎమ్మెల్సీ రాములు నాయక్ గారు గత కొన్ని రోజులుగా అందరినీ సమీకరించి పార్టీలకు అతీతంగా అందరినీ సమన్వయం చేసి మనందరినీ ఇంకా చాలా మంది ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి ఉన్నారు, ట్రాఫిక్ మొత్తం మన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక గొప్ప ఘనకార్యం బంజారు హిల్స్ లో ఇప్పటి నుంచి ఈ జాతర ఎప్పుడు కొనసాగుతూ ఉంటది. కానీ ఒక మాత్రం చరిత్రలో, ప్రపంచ చరిత్రలో బంజారా జాతి గిరిజన జాతి ఉండబోతుంది. ఈ భవన నిర్మాణం జరిగిన తర్వాత ఇది ఆషామాషిగా తీసుకున్నటువంటి నిర్ణయం కాదని నేను అనుకుంటున్నా. దీంతో బంజారా భవన్, ఆదివాసీ భవన్ నిర్మాణం అయిన తర్వాత ప్రపంచ పర్యాటకులందరూ హైదరాబాద్ వస్తే మొట్టమొదటిగా బంజారా భవన్, ఆదివాసీ భవన్ సందర్శిస్తారని నేను ముక్తగలంగా చెప్పదలుచుకున్నా. ఎందుకంటే మన దేశం, భాష మన సంస్కృతి మొత్తం కూడా అక్కడ ఉంటుంది. మన వేషం పోయింది, మన భాష మాత్రం మిగిలింది. ఇంకా 4 రోజులు చూస్తే ఆ భాష కూడా పోయే పరిస్థితి వచ్చేది. బంజారా భవన్ కట్టకపోతే అదే జరిగేది. భాష పేరు మీద ఇవాళ మనందరం ఉమ్మడిగా బంజారా భవన్, పక్కన ఆదివాసీ భవన్, ఈ రెండు భవనాలతో ఒక గొప్ప శుభసూచికను ముఖ్యమంత్రి గారు మనకి ఇచ్చారు. గిరిజనుల మధ్యన పంచాయతీ పెట్టడానికి చూస్తున్నటువంటి కొంతమంది పాలకులు గతంలో గిరిజనుల మధ్యన ఐక్యత కావడం కోసమే బంజారా హిల్స్ ఒక రకం స్థలంలో, దాని పక్కనే కొమరం భీం స్థలం, గిరిజనులందరూ కలిసి ఉండాలి, ఐక్యతతో ఉండాలి, మీరు కొట్టుకోవద్దు, మీ మధ్య పంచాయతీ కావద్దని ఒక కోరిక, ఒక ఆశతోటి మాత్రమే ముఖ్యమంత్రి గారు తీసుకున్నామని ఈ సందర్భంగా వారిని హర్ష వ్యక్తం చేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అన్ని తెలుసు, మా సమస్యలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తా ఉన్నారు. చాలా మంది అడుగుతుంటే అన్నా మంత్రి పదవి, మంత్రి పదవి అని. నేను చెప్తున్నా, ఆత్మగౌరవం లేని పదవి, ఆత్మగౌరవం లేని డబ్బు మనకు అర్థమవుతున్నట్టు 60 సంవత్సరాలు మన వాళ్ళు పదవులు పొందినారు. ఇప్పుడు వచ్చే పదవి ఆత్మగౌరవంతో తీసుకుంటాం. రేపు ప్రపంచంలో ఎవరన్నా కావచ్చు, మా రాజన్న అయితే కావచ్చు, అందరికీ కూడా ఇంకా 2 మంత్రి పదవులు చేయొచ్చు కాక ఆశభావంతో తప్పలేదు. మనమందరం కూడా భవిష్యత్తు పునాది బంగారు తెలంగాణ నిర్మాణ పునాదికి మనందరం భాగస్వామ్యం కావాల్సిందిగా వేడుకుంటూ ముఖ్యమంత్రి గారికి చివరిగా బంజారాహిల్స్లో బంజారా భవన్ నిర్మించేందుకు మా బంజారా జాతి ఆదివాసీ జాతి పక్షాన మనస్ఫూర్తిగా లక్ష నమస్కారాలు, లక్షల కోట్ల thanks చెప్పుకుంటూ బస్తీలలో మా సింగరేణి బస్తీలలో మాకు సపోర్ట్గా ఉండి మాకు ఇళ్ల నిర్మాణం కోసం మాట ఇచ్చి సైదాబాద్ సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి అక్కడ ఇల్లు నిర్మాణం చేస్తామని మాట ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎక్కడి వారు అక్కడే ఇల్లు ఉండేటట్టుగా, ఎక్కడి వారు అక్కడే ఇల్లు కట్టుకునే విధంగా మనకు ఒక హామీ ఇచ్చారు. వారికి మనస్ఫూర్తిగా లంబాడీ వారి పక్షాన కోరుకుంటూ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, జేఎన్టీ యూనివర్సిటీ విద్యార్థులు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు, విద్యార్థులు చాలా మంది ఉన్నారు. వారికి కూడా తొందరపడవలసిన లేదు. ముఖ్యమంత్రి గారు తెలంగాణ ప్రభుత్వం అనుకుంటున్నా ఎంత ఓపిక పడితే అంత లాభం తీసుకోబోతాయని ఒక ఆశతో నేను సెలవుకుంటాను మీ ముందు. జై హింద్, జై భీమ్, జై తెలంగాణ, జై కేసీఆర్.